నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, యోగ సాధన వల్ల మానసిక ఒత్తిడి నుంచి దూరం కావచ్చని జిల్లా ఎస్పీ ఆర్ గంగాధర్ రావు అన్నారు. బుధవారం పోలీసు పెరేడ్ గ్రౌండ్లో పోలీసులకు జరిగిన యోగ శిక్షణ తరగతులను ఎస్పీ ప్రారంభించి ప్రసంగించారు. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా జిల్లాలోని వివిధ పోలీసు స్టేషన్లలో పోలీసులకు ప్రతిరోజు ఉదయం యోగ శిక్షణ తరగతులు నిర్వహించనున్నట్లు తెలిపారు. కృష్ణా జిల్లాను రాష్ట్రంలో యోగ సాధనలో ప్రథమ స్థానంలో నిలిపేందుకు అందరూ ముందుకు రావాలన్నారు. ఈ శిక్షణ కార్యక్రమంలో ఎస్పీ సత్యనారాయణ, ఏఆర్సీలు, ఎస్ఐలు పాల్గొన్నారు. యోగ మాస్టర్లు ముదిగొండ శాస్త్రి, మద్దాల చింతయ్య ఈ శిక్షణ తరగతులు నిర్వహించారు. థియేటర్లలో తినుబండారాలు, ఇతర వస్తువులు ఎంఆర్పి ధరలకు మించి అమ్మరాదని, కాలపరిమితి దాటిన వస్తువులు అమ్మరాదని, నిర్లక్ష్యం వహిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని Machilipatnam RDO Swathi PVR theatre యాజమాన్యాన్ని హెచ్చరించారు. బుధవారం మధ్యాహ్నం నగరంలోని పివిఆర్ థియేటర్ను Machilipatnam ఆర్డీఓ కె స్వాతి ఆకస్మిక తనిఖీ చేశారు. థియేటర్లో వసూలు చేస్తున్న ఫీజులు, తినుబండారాలపై ఉన్న ధరలు, థియేటర్ లైసెన్స్ రికార్డులు ఆర్డీఓ పరిశీలించారు. అనంతరం ఆర్డీఓ మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలు, జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ సూచనల మేరకు నగరంలోని పివిఆర్ థియేటర్ను తనిఖీ చేశామన్నారు. థియేటర్లో తినుబండారాలపై ఉన్న ఎంఆర్పీ ధరల కంటే అధికంగా అమ్ముతున్నారా, ఎటువంటి ఫీజులు వసూలు చేస్తున్నారు, ప్రేక్షకులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సీటింగు, మరుగుదొడ్లు వంటి కనీస సౌకర్యాలు ఎలా ఉన్నాయో పరిశీలన చేశామన్నారు. రహదారులు, భవనాలు, అగ్నిమాపక శాఖలు, ఫిలిం చాంబరు, ఫుడ్ సేఫ్టీ వారి నుంచి ఎలాంటి అనుమతులు తీసుకుంటున్నారు కూడా సంబంధిత రికార్డులను పరిశీలించామన్నారు. ఇప్పటివరకు చూసిన రికార్డుల ప్రకారం 2 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల వరకు కాల పరిమితితో అనుమతులు ఉన్నాయన్నారు. తనిఖీ చేసిన తినుబండారాలు, వస్తువులు, ముఖ్యంగా నీళ్ల సీసాలు, థమ్సప్ వంటి చల్లని పానీయాలు కాలపరిమితి దాటినవి ఏమైనా ఉన్నాయా అని గమనించామన్నారు. వాటిలో ఒక సాస్ ఈ నెల 25వ తేదీకి కాలపరిమితి దాటినట్లు గుర్తించామన్నారు. ఆ విషయమై థియేటర్ యాజమాన్యాన్ని విచారించితే పొరపాటు జరిగిందని యాజమాన్యం చెప్పారన్నారు. ఇకపై థియేటర్ యాజమాన్యం ప్రతిరోజు వారు వాడుతున్న, అమ్ముతున్న వస్తువులను గమనించి కాలపరిమితి దాటినవి ఎట్టి పరిస్థితుల్లో లేకుండా చూడాలని సూచించామన్నారు.
ఈ తనిఖీలో ఆర్డీఓ వెంట తహసీల్దారు నాగభూషణం, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
కొంచెం వెనక్కి పెట్టు, చెయ్యి వెనక్కి పెట్టు. Madam rolling.
Start చేయనా? అందరికీ నమస్కారం. ఈరోజు మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్, అలాగే జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సినిమా థియేటర్స్ అన్నింటినీ ఇన్స్పెక్షన్ చేస్తున్నాము. అందులో భాగంగానే machilipatnam జిల్లాలో machilipatnam అర్బన్లో ఉన్న పీవీఆర్ ఐనాక్స్ మాల్కి కూడా విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ జనరల్ విజిట్తో పాటు ఎటువంటి ఫీజులు కలెక్ట్ చేస్తున్నారు, అలాగే ఇచ్చిన కమాడిటీస్ మీద ఏమైనా ఎక్సెస్ రేట్లు, అంటే ఎంఆర్పి ఉన్న రేట్స్ కంటే ఎక్కువ ఎక్సెస్ రేట్స్ ఏమైనా వేస్తున్నారా, ఎలాంటి క్లీన్లీనెస్ మెయింటైన్ చేస్తున్నారు, అలాగే వచ్చిన ప్రేక్షకులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా టాయిలెట్స్ కానీ సీటింగ్ సౌకర్యం కానీ అలాగే బేసిక్ మినిమం ఫెసిలిటీస్ ఎలా ప్రొవైడ్ చేస్తున్నారు అన్నది వెరిఫై చేశాము. వీటితో పాటు ఆర్ఎన్బి 5, అలాగే ఫిలిం ఛాంబర్ నుంచి నెక్స్ట్ ఫుడ్ సేఫ్టీకి సంబంధించి ఎటువంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నారు, వాటి లైసెన్స్లు ఏ టైం వరకు ఉన్నాయనేది కూడా వెరిఫై చేశాము. ఇప్పటి వరకు చూసిన వాటిలో మ్యాక్సిమం అన్ని లైసెన్స్లు కూడా 2 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ వరకు టైం ఉంది. ఇప్పుడు చెక్ చేసిన వాటర్ బాటిల్స్ కానీ ఇతర కమాడిటీస్ అంటే చిన్న పెట్ బాటిల్స్, థమ్స్అప్ బాటిల్స్ ఇలాంటి వాటివి కూడా ఇప్పటి వరకు గమనించిన దాని ప్రకారం ఎటువంటి ఎక్స్పైరీ డేట్ లేకుండా అమ్ముతున్నారు. కానీ సాసేజెస్ ఏదైతే మేము చెక్ చేసామో వీటిలో 26కి ఒకటి మాత్రమే కంప్లీట్ అయిపోయింది, అది బై మిస్టేక్ రీప్లేస్ చేసాము అని చెప్పారు. సో ఈ సినిమా థియేటర్ యాజమాన్యానికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. డే టు డే చూసుకుని ఎటువంటి ఎక్స్పైరీ డేట్ లేకుండా వాళ్ళు యూస్ చేస్తున్న మెటీరియల్స్లో కానీ అమ్ముతున్న ప్రతి కమాడిటీలో కానీ ఎక్స్పైరీ డేట్ అవ్వకముందే చూసుకోవాలని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే మిగతా లైసెన్స్లన్నీ కూడా చెక్ చేసాము, వాటికి సరిపడా రిపోర్ట్స్ని త్వరలోనే పంపిస్తాం. ఇప్పుడు మేము చూసిన దాని ప్రకారం కూడా వాటర్ బాటిల్ మీద ఛార్జ్ ఎంఆర్పి 70 రూపీస్ ఉంది, కానీ వీళ్ళు ఇచ్చిన బిల్ ప్రకారం 50 రూపీస్ ఉంది. కానీ మనకు థియేటర్ లైసెన్స్ ఇచ్చేటప్పుడు కూడా వాటర్ బాటిల్స్లో అమ్ముతున్నప్పటికీ కూడా జనరల్గా వాటర్ని కూడా మెయింటైన్ చేయమని చెప్పారు. అది ఇక్కడ ఎస్ ఫ్రీ వాటర్ కూడా ప్రొవైడ్ చేయమని చెప్పారు. అది కూడా మనం ఒకసారి చెక్ చేద్దాం.
అంటే సామాన్య ప్రజలకి అందుబాటులో ఉండే.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు జయంతి వేడుకలు బుధవారం పెడన పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ఈ జయంతి వేడుకలలో పెద్ద సంఖ్యలో నాయకులు పాల్గొని ఎన్టీఆర్కు ఘనంగా నివాళులర్పించారు. తొలుత బస్టాండ్ సెంటర్లోని తెలుగుదేశం పార్టీ స్థూపం వద్ద తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్టీఆర్ చిత్రపటానికి నివాళులర్పించారు. అనంతరం అక్కడ నుంచి ప్రదర్శనగా బయలుదేరి 14వ వార్డులోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ జయంతి వేడుకలకు రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు సారథ్యం వహించారు.
ఈ కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కల శ్యామలయ్య, అబ్దుల్ ఖయూం, చందననారాయణరావు, కమ్మగంటి బాబు, అనుముల పూర్ణ, బెజవాడ నాగరాజు, ఖుర్షిద్ బేగం, అబ్దుల్ ఖదీర్, తమ్మా భీమయ్య, పరసా సూర్యనారాయణ, జితేంద్ర తదితరులు పాల్గొన్నారు. కాగా ఎన్టీఆర్ జయంతిని అధికారిక కార్యక్రమంగా నిర్వహించాలని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడంతో పట్టణంలోని మునిసిపల్, తహసీల్దార్, మండల పరిషత్ కార్యాలయాలలో ఎన్టీఆర్ జయంతి వేడుకలు నిర్వహించారు. మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు జయంతి కార్యక్రమం బుధవారం గూడూరు సెంటర్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి టీడీపీ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షుడు పోతనస్వామి, గోపి నాగబాబు, కట్టా మునీశ్వరరావు, ఎనే బేగ్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. గూడూరు మండలం రామరాజుపాలెం నుంచి ఆకుమర్రు, గొల్లపాలెం పంట పొలాలకు సాగునీరు వెళ్లే పంట కాలువ ఆక్రమణలకు గురైందని రైతులు ఇచ్చిన ఫిర్యాదుపై బుధవారం రెవెన్యూ అధికారులు సర్వే నిర్వహించారు. తహసీల్దార్ రాజ్యలక్ష్మి ఆధ్వర్యంలో మండల సర్వేయర్ మురళీకృష్ణ సిబ్బందితో పంట కాలువ సర్వే చేపట్టారు. ఎలాంటి వివాదాలు తలెత్తకుండా ఉండేందుకు పోలీసు బందోబస్తుతో రైతుల సమక్షంలో అధికారులు సర్వే నెంబర్ల వారీగా హద్దులు నిర్ధారిస్తూ సర్వే చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు. ఎన్టీఆర్ జీవితం నేటి తరానికి ఆదర్శమని అవనిగడ్డ నియోజకవర్గ శాసనసభ్యులు మండలి బుద్ధ ప్రసాద్ అన్నారు. బుధవారం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు జయంతిని పురస్కరించుకుని machilipatnam నగరంలోని జిల్లా పరిషత్ కన్వెన్షన్ హాలులో జిల్లా స్థాయి వేడుకలను జిల్లా యంత్రాంగం ఘనంగా నిర్వహించింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముఖ్యఅతిథిగా పాల్గొని రాష్ట్ర శాసనసభ ఎథిక్స్ కమిటీ అధ్యక్షులు అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధ ప్రసాద్తో కలిసి మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్ మాట్లాడుతూ కృష్ణాజిల్లాలోని నిమ్మకూరు గ్రామంలో పుట్టి తెలుగు జాతి ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేసిన మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు మహోన్నత వ్యక్తి అని కొనియాడారు.
మరి ఎన్టీ రామారావు గారు ఆ రాజకీయ పార్టీకే పరిమితమైనటువంటి వారు. తెలుగు జాతి ఉన్నతకాలం ఉండేవారే ఎన్టీ రామారావు విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.
ఎన్టీఆర్ ఎప్పుడూ రాజకీయాన్ని రాజకీయంగా చూడలేదని, వారిని స్నేహభావంతో చూశారని, గౌరవించి ప్రేమించారని, అలాంటి గొప్ప వ్యక్తిత్వం గల మహనీయుడని కీర్తించారు.
మరి ఏ ప్రభుత్వం వచ్చినా ఆ ప్రభుత్వం ఎన్టీ రామారావు గారిని స్మరించడంలో గౌరవించాల్సిన బాధ్యత
జిల్లా కలెక్టర్ డికె బాలాజీ మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు కింది స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదిగినా ఎప్పుడు కూడా దర్పాన్ని ప్రదర్శించలేదని, ముఖ్యమంత్రిగా సుపరిపాలన అందించి పేద ప్రజల పక్షాన నిలిచారని కొనియాడారు. పార్టీని స్థాపించి కేవలం 9 నెలల్లో ముఖ్యమంత్రి అయ్యారంటే అది కేవలం ఫిలిం స్టార్ అయ్యుండటం ఒక్కటే కారణం కాదని, దానికి తోడు ఆయన ఆ రోజుల్లో సౌకర్యవంతంగా లేని రోడ్లలో చిన్నపాటి వాహనాల్లో ప్రయాణించి ప్రజలతో మమేకమవుతూ ఎంతో శ్రమించి పట్టుదల కృషితో ముఖ్యమంత్రి అయ్యారన్నారు. ఈ కార్యక్రమంలో డిసిఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ, డిఆర్ఓ చంద్రశేఖర్, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ chairman Gorrepati Gopichand, KRRC deputy collector Sridevi, RDO K Swathi, ZP incharge CEO Anandakumar, TDP నాయకులు, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు, ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.